రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసిన చట్టాలు, శాసనాలే నేడు దేశాన్ని నడిపిస్తున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా సీనియర్ సివిల్ జడ్జి మరియు న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీ కె జయరాం రెడ్డి గారు అన్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 చెప్పినట్లుగా చట్టం ముందు అందరూ సమానమే అని, అసమానత లేని జీవితాల్ని అలవాటు చేసుకోవాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా సీనియర్ సివిల్ జడ్జి మరియు న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గౌరవనీయులు శ్రీ కె జయరాం రెడ్డి గారు అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జంగేడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన జడ్జి గారు మాట్లాడుతూ, విద్యార్థి దశలో ఉన్నటువంటి కాలం చాలా విలువైందని, దాన్ని సక్రమంగా వాడుకొని చదువుకోవాలని, వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. రేపటి పని ఈ రోజు చేయి, ఈ రోజు పని ఇప్పుడే చేయి అన్న సామెతను మనసులో నాటుకొని కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. జూలై 1 నుండి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయని జడ్జి గారు తెలిపారు. పిల్లలంటే ఎదుగుతున్న మొక్కలాంటి వారని, వారు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో న్యాయ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని జడ్జి గారు అన్నారు.
చట్టాలు సివిల్ పరంగా ఉంటాయి, క్రిమినల్ పరంగా ఉంటాయి. ఒక్కొక్క దానికి స్పెషల్ ఒక సబ్జెక్ట్కి స్పెషల్గా ఒక యాక్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నిత్యావసర వస్తువులను చూసినట్లయితే లేబర్కి సంబంధించి మినిమం వేజెస్ యాక్ట్ ఉంటుంది, ఫ్యాక్టరీస్ యాక్ట్ ఉంటుంది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్ ఉంటుంది, ఆర్మ్స్ యాక్ట్ ఉంటుంది, ఎక్స్ప్లోజివ్.